అందరికీ నమస్కారం. ఈరోజు 7వ తరగతిలోని సామాన్య సమీకరణాలు అనే పాఠ్యాంశం నుండి ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, దాన్ని సాల్వ్ చేయటం తెలుసుకుందాం. ప్రాబ్లం ఏంటంటే, ఒక సంఖ్యను 5చే గుణించి 8 కలిపినా లేదా అదే సంఖ్యను 20 నుండి తీసివేసిన ఫలితం ఒకటే వస్తుంది. అయినా ఆ సంఖ్య ఏది? ఆ సంఖ్య ఏది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ సంఖ్య ఏది అనేది మనకు తెలియదు కాబట్టి ఆ సంఖ్యను మనం ఆ సంఖ్య ఎక్స్ అనుకుందామండి. ఏమనుకుంటున్నాం మనం? ఎక్స్ అనుకున్నాము, ఎక్స్ అనుకుంటున్నాం. ఆ స్టేట్మెంట్ ఏమిచ్చాడు? ఒక సంఖ్యను 5చే గుణించి, అంటే 5తో ఎక్స్ను గుణించి ప్లస్ 8 చేయాలి. కలపడం అంటే యాడ్ చేయటమే కదా. 5x plus 8 కలిపిన లేదా అదే సంఖ్యను 20 నుండి తీసివేసిన, అంటే 20లో నుండి ఈ ఎక్స్ను తీసివేస్తే ఫలితం ఒకటే వస్తుంది. ఫలితం ఒకటే వస్తుందంటే సమానం అని అర్థం, అంతే కదా. స్టేట్మెంట్ ప్రకారం ఇది వస్తుంది. 2x plus 8 is equal to 20 minus x. ఇప్పుడు చరరాశులు అన్నీ ఒక పక్కకి, స్థిర రాశులన్నీ ఒక పక్కకి రాసుకుందాం దీని నుండి. That implies, తెలుసు కదా చరరాశులు అంటే 5x, ఈ మైనస్ ఎక్స్ అనేది ఇటే పక్క వస్తుంది, ఈ 8 అనేది ఇటు వెళ్తుంది, ఈ మైనస్ ఎక్స్ ఇటు is equal టుకి అవతలకి వస్తే ఏమవుతుంది? Plus x. That is equal to 20 minus ఈ 8 ఇటు వస్తే మైనస్ 8 అవుతుంది. Okay, that implies 5x plus x 6x. 6x is equal to 20లో నుండి 8 పోతే 12. ఇక్కడ that implies 6x ఎట్లా ఉంది, ఎక్స్ని ఇక్కడ ఆర్ అనేది హెచ్ వేస్తుంది, అటే పక్కకి వెళ్తే ఏం చేస్తుంది? డివైడెడ్, భాగిస్తుంది బై 6. 6 ఎన్ని టైమ్స్ పోద్ది? 2 టైమ్స్ పోద్ది. అంటే that implies x is equal to ఎంత వచ్చింది? 2. అంటే there four X విలువ 2. ఆ సంఖ్య ఏమైంది మనకి? మనకు కావాల్సిన సంఖ్య ఏంటి?
కావలసిన సంఖ్య is equal to 2. అవునా కాదో మనం ఒకసారి దీంట్లో ప్రతిక్షేపించి చూసుకుందాం. ప్రతిక్షేపిస్తే 5x, X ప్లస్లో 2, 5 ఇంటూ ఎక్స్ విలువ ఎంత? 2 ప్లస్ 8 ఉంది అక్కడ, 8 is equal to ఎంత అయితే? ఐదు రెండు 10 ప్లస్ 8 is equal to 18. దీని విలువ ఎంత వచ్చింది? 18 వచ్చింది. ఇప్పుడు 20 మైనస్ ఎక్స్ చేద్దాం. 20 minus x is equal to x విలువ ఎంత ఉంది? 2 ఉంది కదా. 20 మైనస్ 2 is equal to ఎంత? 18. ఆ సమీకరణాన్ని సాటిస్ఫై చేసింది కదా. అంటే కావాల్సిన సంఖ్య ఎంత అయింది మనకి? ఎక్స్ is equal to 2. Okay.